హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మష్రూమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దానికి ముందు పిల్లల కోసం టిఫిన్ రెడీ చేస్తున్నాను. టిఫిన్ రెడీ చేస్తూ ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ పావు కేజీ మష్రూమ్స్ తీసుకుంటున్నాను. పావు కేజీ మష్రూమ్స్కి చిన్నవి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పిల్లలకి దోశలు కూడా రెడీ అయిపోయినాయి. ఓ పక్కన దోశలు వేస్తూ ఓ పక్కన ఆనియన్స్ కట్ చేసుకున్నాను. టైం సేవ్ అయిద్దని. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి పనులు తొందరగా అవ్వవు కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేసుకుని చేసుకోవాలి. అందుకని చెప్పి నేను ఓ పక్కన టిఫిన్ వేస్తూ ఓ పక్కన కూరగాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి పావు కేజీ మష్రూమ్స్ ఇవి. అవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ముందుగా మష్రూమ్స్కి పైన లేయర్ అంతా కూడా తీసేసుకోవాలి. లేయర్ తీసుకోకుండా వంట చేసుకోకూడదు, ఎందుకంటే దానిపైన ఉన్న దుమ్ము మనం ఎంత క్లీన్ చేసినా కూడా అది పోదు. ఎందుకంటే దానిపైన లేయర్ అంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మొత్తం డస్ట్ అంతా దానికి పట్టేసి ఉంటుంది. అందుకని పైన లేయర్ తీసేసుకోవాలి. లేయర్ తీసుకున్న తర్వాత లోపల బ్లాక్ కలర్లో చూపించాను కదా, అదంతా కూడా తీసేసుకోవాలి. మీకు అది కూడా చూపిస్తాను. ముందుగా మొత్తం అన్ని మష్రూమ్స్ కూడా పైన లేయర్స్ తీసేస్తాను. చాలామంది లేయర్స్ తీయకోకుండా క్లీన్ చేసి వండేసుకుంటారు. అలా వండుకోవటం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే mushroom పైన లేయర్ సాఫ్ట్గా ఉండటం వల్ల ప్రాబ్లం అవుతుంది. అలాగే మష్రూమ్స్ అన్నీ పైన లేయర్స్ తీసేసాను కదా, లోపల బ్లాక్ కలర్లో ఉన్నది కూడా మొత్తం తీసేయాలి. స్పూన్తో మొత్తం లోపల బ్లాక్ కలర్లో ఉన్నదంతా కూడా చిన్న చిన్నగా తీసేసుకుంటే మొత్తం అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. అలా మొత్తం మష్రూమ్స్ అన్నీ కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది ఎక్కువ టైం పడుతుంది. ఎక్కువ టైం పడుతుంది అని చెప్పి అలాగే వండుకోవద్దు, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్నీ కూడా చాలా నీట్గా చేసుకోవాలి. నేను అన్ని మష్రూమ్స్ కూడా పైన లేయర్స్ తీసేసాను. ఇప్పుడు లోపల బ్లాక్గా ఉన్నది మొత్తం కూడా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కర్రీ కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం కల్లుప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకుని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. mushroom curry వండుకునేలా వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మనం mushrooms curry తినడం వల్ల కాల్షియం అధికంగా ఉంటుంది. విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళు mushrooms curry తినడం వల్ల విటమిన్ లోపం తగ్గుతుంది. అలాగే ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా మొత్తం అన్ని అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మీకు సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ధనియాల, సోంపు పౌడర్ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇది ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి, సరిపోతే సరే. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న mushrooms ఉన్నాయి కదా, ఆ mushrooms అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న mushrooms అయితే కనుక mushroom mushroom లాగా వేసేసుకోవచ్చు. ఈ పెద్ద కాబట్టి నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం mushrooms అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ mushroom curry. ఈ విధంగా బాగా మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, mushroom curry రెడీ అయిపోయింది. బాగా మగ్గిపోయిన తర్వాత కర్రీ ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. mushroom curry చాలా సూపర్గా వస్తుంది. అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. దీనివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ డి లోపం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాళ్ళు చేతులు లాగడం కానీ, నడుము నొప్పులు కానీ అవన్నీ విటమిన్ డి లోపం వల్ల వస్తాయి. ఈ mushroom curry తినడం వల్ల మనకి విటమిన్ డి అందుతుంది. అలాగే mushroom కర్రీయే కాకోకుండా ఎండ ఎక్కువగా వచ్చినప్పుడు 10 నుంచి 4 వరకు ఎండలో కూర్చోవడం వల్ల కూడా విటమిన్ డి అందుతుంది. Okay, bye friends.